కత్తెర గుర్తుకే మన ఓటు.
వేద్దాం, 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 కత్తెర గుర్తుకు ఓటు కలిసే వేద్దాం.
గ్రామ ప్రజలకు నేను ఇందూరి రాజు అను నేను గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఆదిశీనన్న బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు కత్తెర గుర్తు. నాకు గ్రామ ప్రజల సహాయ సహకారాలతో మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుపై నాకు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరు. మేము కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలుగా అధికారంలోకి వచ్చింది. అందులో మేము లింగంపేట గ్రామానికి అత్యధికంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కానీ, కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, 150, 200 రేషన్ కార్డులు కానీ కొట్టియడం జరిగింది. నాకు పదవి లేకున్నా కానీ ఇప్పుడు మేము నన్ను సర్పంచ్గా ఎన్నుకుంటే అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తానని, యువతకు అన్ని రకాలుగా ముందుండి సహాయ సహకారాలు చేస్తాను. గ్రామ ప్రజలు నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వగలరని కోరుతున్నాను. మరొక్కసారి నమస్కారం. నా కత్తెర గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరు. నేను ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమంలో ముందుండి గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానని మరొకసారి ఓటర్ మహాశయులను కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని కోరుతున్నాను.